హాయ్ అండి అందరికీ కూడా. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ప్రతి పర్సన్ దగ్గర మొబైల్ అనేది ఉండటం కామన్గా ఉంది. సో అదే విధంగా ప్రతి ఇంట్లో కూడా ఒక టీవీ ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. సో దాని పరంగా నేను ఒక బిజినెస్ అనేది ఎంచుకోవటం జరిగింది. So that is business name వచ్చి హెల్తీ ఫ్యూచర్ లైఫ్ అనమాట. సో ఇక్కడ మనకి this is a product base అనమాట. ఓకే, సో ఇక్కడ మనకి 32 ఇంచెస్ నుంచి 55 ఇంచెస్ వరకు టీవీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. టీవీసే కాదు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను టీవీలు గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫుల్గా. సో ఇక్కడ మనం 32 ఇంచెస్ టీవీ అనేది మనకి కాస్ట్ 20,000 ప్యాకేజ్ పెడితే ఈ టోటల్ ప్యాకేజ్ అమౌంట్ కాస్ట్ అనేది మనకు 100% క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుందండి 200 డేస్లో. అంటే ఇప్పుడు ఫర్ డేకి మీరు ఫర్ ఎగ్జాంపుల్గా ఈరోజు మీరు కంపెనీకి 20,000 పేమెంట్ చేస్తే కనుక మీకు 1 వీక్ లేదా 10 డేస్లో ఈ టీవీ అనేది మీరు ఇచ్చిన అడ్రస్కి రావటం జరుగుతుంది. 1 ఇయర్ పాటు వ్యారంటీ అనేది ఉంటుంది. దానితో పాటు మీకు రేపటి నుంచి ఆర్ఓ ఇన్కమ్ అనేది యాడ్ అయిపోతుంది. అంటే 100 రూపీస్ చొప్పున మీకు 200 డేస్ ఇస్తారు. సో మీ ఐడిలో 500 రూపీస్ ఎప్పుడైతే ఉంటుందో ఎప్పటికప్పుడు మీరు విత్డ్రా అనేది పెట్టేసుకోవచ్చు. సో మీకు నెక్స్ట్ ఒక 24 అవర్స్ నుంచి 48 అవర్స్ లోపు మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది, 10% అనేది కట్ అయ్యి. సో ఈ విధంగా మనం ఫుల్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు, ఫుల్ అమౌంట్ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా చూడండి 43 ఇంచెస్ అండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 35,000 రూపాయల ప్యాకేజ్ అనమాట. సో డైలీ మీరు 175 ఎర్న్ చేయొచ్చు, 200 డేస్ ఇస్తారు. అంటే ఇక్కడ మీరు ఏ ఇంచు టీవీ తీసుకున్నా కూడా ఫుల్ 100% క్యాష్ బ్యాక్ అనేది మీరు తీసుకునే అవకాశం మన కంపెనీలో ఉంది. నెక్స్ట్ 50 ఇంచెస్ 50,000 రూపాయలండి. మీకు 250 రూపీస్ అనేది ఫర్ డే రావడం జరుగుతుంది, 200 డేస్ ఇస్తారు. నెక్స్ట్ 60,000 రూపాయల ప్యాకేజ్ 55 ఇంచెస్ అనమాట. మనకి 200 చొప్పున ఫర్ డేకి ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ 200 డేస్ ఇస్తారు. సో ఇక్కడ మనం క్యాలిక్యులేషన్ చేసినట్లయితే పెట్టిన టీవీకి పెట్టిన అమౌంట్ అనేది మనకి 100% క్యాష్ బ్యాక్ పరంగా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఎంత 100% క్యాష్ బ్యాక్ ఇవ్వడం ఎక్కడ కూడా మీరు వినుండరు, చూసుండరు. సో అలాంటి గొప్ప అవకాశం మన హెల్తీ ఫ్యూచర్ లైఫ్ అనేది మనందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి మీలో ఎవరు టీవీ అనేది తీసుకోవాలనుకుంటున్నారో ఈ కింద ఉన్న స్క్రీన్ మీద ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఎలా ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Okay, thank you all of you leaders, all the best.